Hi friends, welcome to Biology for D S C. నేను మీ హర్లీలా. ఫ్రెండ్స్, మనం డిఎస్సి మెథడాలజీ ప్రశ్నల నిధి అనే ఈ తెలుగు అకాడమీ వారి పుస్తకంలో మెథడాలజీ పార్ట్ టూగా ఇచ్చారు కదా. ఈ వీడియోలో మనం మూల్యాంకనము పార్ట్ వన్ని చూద్దాం. ఎవల్యూషన్. విద్యా వ్యవస్థలో పరీక్ష, మాపనం, మూల్యాంకనం, మదింపు లాంటి పదాల వినియోగం సర్వసాధారణం. ఇవన్నీ ఒకదానితో ఒకటి సంబంధం కలిగి ఉండడంతో పాటు స్వల్ప భేదాలు కూడా కలిగి ఉన్నాయి. మరొకసారి చూద్దాం. విద్యా వ్యవస్థలో ఏమేమి ఉంటాయి? పరీక్ష, మాపనం, మూల్యాంకనం, మదింపు లాంటి పదాల వినియోగం సర్వసాధారణ విద్యా వ్యవస్థలో. ఇవన్నీ ఒకదానితో ఒకటి సంబంధం కలిగి ఉండడంతో పాటు స్వల్ప భేదాలు కూడా కలిగి ఉన్నాయి. నెక్స్ట్, విద్యార్థి సాధనను పరిమాణాత్మకంగా తెలిపేవి పరీక్ష, మాపనం మొదలగినవి. విద్యార్థి యొక్క సాధనను పరిమాణాత్మకంగా తెలిపేవి అంటే ఎన్ని మార్కులు వస్తున్నాయి, పరీక్ష పెడితేనే వస్తాయి మార్కులు, మాపనం చేస్తేనే వస్తాయి మార్కులు. అంటే మార్కులు అనే పరిమాణం అనమాట. ఎన్ని మార్కులు, తరగతిలో ఏ పొజిషన్లో ఉన్నాడు, ఫస్టా సెకండా థర్డా, అది పరిమాణం కదా, పరీక్ష మాపనం అనమాట. విద్యార్థి సాధనను పరిమాణాత్మకంగా తెలియజేసేవి అంటే పరీక్షా మాపనం వంటివి ఏం చేస్తున్నాయి? విద్యార్థి యొక్క మార్కులు ఇచ్చి అతని యొక్క తెలివితేటలని పరిమాణాత్మకంగా కొలుస్తున్నాయి విద్యార్థి యొక్క సాధనని పరీక్షా మాపనం. నెక్స్ట్, పరీక్షా మాపనం లాంటి సాధనాల ద్వారా విద్యార్థి సాధనానికి తగిన సమాచారం సేకరించడమే మదింపు. మదింపు అంటే ఏంటి? మరలా పరీక్షా మాపనం లాంటి సాధనాలు ఇందాక అనుకున్నాం మనం, సాధనను పరిమాణాత్మకంగా తెలిపి తెలిపేవే పరీక్షా మాపనం అనుకున్నాం. అయితే పరీక్షా మాపనం లాంటి సాధనాలు విద్యార్థి సాధనానికి తగిన సమాచారాన్ని సేకరించడాన్ని మదింపు అంటారు. మళ్ళీ అంటే ఇవన్నీ ఒకదానికొకటి దగ్గర సంబంధం ఉన్నాయి, చిన్న చిన్న స్వల్ప స్వల్ప భేదాలు ఉన్నాయి. అదే చెప్తున్నాడు అనమాట. ఈ నాలుగింటి మధ్య డిఫరెన్సెస్ చెప్తున్నాడు. పరీక్షా మాపనం లాంటి సాధనాల ద్వారా విద్యార్థి సాధనానికి తగిన సమాచారం సేకరించడమే మదింపు. నెక్స్ట్, మదింపు ఆధారంగా విద్యార్థి సాధనను గుణాత్మకంగా పరిమాణాత్మకంగా తెలియజేయడమే కాక సాధనా విలువను నిర్ధారించే ప్రక్రియ మూల్యాంకనం. ఇక్కడ మనకేంటి, పరీక్షా మాపనం, మూల్యాంకనం, మదింపు అనుకున్నాం కదా. పరీక్షా మాపనం ఏంటి? సాధనను పరిమాణాత్మకంగా తెలుపుతున్నాయి. పరీక్షా మాపనం లాంటి సాధనాల ద్వారా విద్యార్థి సాధనానికి తగిన సమాచారాన్ని సేకరించడమే మదింపు అనుకున్నాం. నెక్స్ట్ ఇంకేం మిగిలింది? మూల్యాంకనం మిగిలింది. మదింపు ఆధారంగా విద్యార్థి సాధనను గుణాత్మకంగా పరిమాణాత్మకంగా తెలియజేయడమే కాక సాధనా విలువను నిర్ధారించే ప్రక్రియ మూల్యాంకనం. ఇక్కడ మూల్యాంకనం అంటే ఏంటి? ఇక్కడ పైన ఏం చేసాం మనం? ముందు పరీక్ష పెట్టాం, తర్వాత మాపనం చేసాం, తర్వాత మదింపు చేసాం, మదింపు చేసిన తర్వాత మూల్యాంకనం అనమాట. మదింపు ఆధారంగా దీ మదింపు ఆధారంగా విద్యార్థి సాధనను గుణాత్మకంగా పరిమాణాత్మకంగా తెలియజేయడమే కాక సాధనా విలువను నిర్ధారించే ప్రక్రియయే మూల్యాంకనం. సాధనా విలువను నిర్ధారించే ప్రక్రియ ఎలాగ నిర్ధారిస్తుంది? గుణాత్మకంగా పరిమాణాత్మకంగానూ నిర్ధారిస్తుంది. నెక్స్ట్ పాయింట్, విద్యా మూల్యాంకనం నిరంతరం జరిగే ప్రక్రియ. విద్యా మూల్యాంకనం నిరంతరంగా జరుగుతుంది.
క్లాస్ రూమ్లో ప్రతిరోజు ఎగ్జాము, అసైన్మెంట్ ఉంటాయి, వారానికి అసైన్మెంట్లు ఉంటాయి, టెస్ట్లు ఉంటాయి. అంటే విద్యా మూల్యాంకనం నిరంతరంగా జరుగుతుంది. నెక్స్ట్ విద్యా మూల్యాంకనం సమగ్రంగా కూడా జరుగుతుంది, సమగ్రమైంది విద్యా మూల్యాంకనం. నెక్స్ట్ అన్ని విధాలుగాను విద్యార్థి యొక్క తెలివితేటల్ని టెస్ట్ చేస్తుంది కదా, అందుకనే సమగ్రంగా ఉంటుంది అన్నాం. నెక్స్ట్ మూల్యాంకనం జరిగే సమయాన్ని బట్టి లోప నిర్ధారణ, రూపణ, సంకలన, స్థానీకరణ మూల్యాంకనాలుగా విభజించవచ్చు. అయితే మూల్యాంకనాన్ని కొన్ని రకాలుగా డివైడ్ చేశారు. దేన్ని బట్టి? సమయాన్ని బట్టి. సమయాన్ని ఆధారంగా చేసుకుని మూల్యాంకనాన్ని డిఫరెంట్ టైప్స్గా విడ విడగొట్టారు. ఏంటివి? లోప నిర్ధారణ మూల్యాంకనము, రూపణ మూల్యాంకనము, సంకలన మూల్యాంకనము, స్థానీకరణ మూల్యాంకనము. ఇక్కడ ఫస్ట్ ఏంటి? లోప నిర్ధారణ మూల్యాంకనం. లోప నిర్ధారణ మూల్యాంకనం వల్ల విద్యార్థి బలహీనతలు గుర్తించవచ్చు. లోప నిర్ధారణ మూల్యాంకనం వల్ల విద్యార్థి బలహీనతలు గుర్తించవచ్చు. నెక్స్ట్ రూపణ మూల్యాంకనం విద్యా ప్రక్రియలో మార్పులు తీసుకురావడానికి సహాయపడుతుంది. రూపణ మూల్యాంకనం విద్యా ప్రక్రియలో మార్పులు తీసుకురావడానికి సహాయపడుతుంది. నెక్స్ట్ సంకలన మూల్యాంకనం విద్యా ప్రక్రియ ముగింపు సమయంలో విద్యార్థి విద్యా లక్ష్యాలు ఎంతవరకు సాధించాడో తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. సంకలన మూల్యాంకనం అనేది విద్యా ప్రక్రియ ముగింపు సమయంలో విద్యార్థి విద్యా లక్ష్యాలు ఎంతవరకు సాధించాడో తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ మూల్యాంకన నిర్వహణకు ఉపయోగపడే సాధనాలనే మూల్యాంకన సాధనాలు అంటారు. మూల్యాంకన నిర్వహణకి ఉపయోగించే సాధనాలనే మూల్యాంకన సాధనాలు అంటారు. సాధన పరీక్ష పరీక్షా సాధనాలలో ఒక రకంగా చెప్పవచ్చు. మనం పెట్టే పరీక్షా సాధనాలలో ఒకటి ఏంటంటే సాధనా పరీక్ష అనమాట. నెక్స్ట్ ఇంటర్వ్యూలు, ప్రశ్నావళి, చెక్ లిస్టులు మొదలైన స్వయం నివేదన మూల్యాంకన సాధనాలుగా చెప్పవచ్చు. ఇంటర్వ్యూలు, ప్రశ్నావళులు, చెక్ లిస్టులు ఇవన్నీ ఏంటి? స్వయం నివేదన, ఎవరికి వారే ఎవరికి వారే ఒంటరిగా చేస్తారన్న సమాధానాలు చెప్పాలి కదా ఇంటర్వ్యూల్లో, ప్రశ్నావళిలోని, చెక్ లిస్టులోను. స్వయం నివేదన మూల్యాంకన సాధనాలు అనమాట. అంటే ఎవరికి వాళ్ళే నివేదించవలసి ఉంటుంది. స్వయం నివేదన మూల్యాంకన సాధనాలు ఇంటర్వ్యూలు, ప్రశ్నావళులు, చెక్ లిస్టులు. నెక్స్ట్ పాయింట్, మూల్యాంకన సాధనాలలో పరిశీలన సాధనాలకు ఉదాహరణలుగా పరిశీలన, రేటింగ్ స్కేల్, ఎనక్టోడల్ రికార్డు చెప్పవచ్చు. మూల్యాంకన సాధనాలలో పరిశీలన సాధనాలకు ఉదాహరణలుగా పరిశీలన, రేటింగ్ స్కేల్, ఎనక్టోడల్ రికార్డు చెప్పవచ్చు. నెక్స్ట్ పాయింట్, విద్యార్థి సాంఘిక లేదా సామాజిక అభివృద్ధిని సోషియోమెట్రిక్ సాధనాల ద్వారా, మూర్తిమత్వ పరీక్షను ప్రక్షేపక సాధనాల ద్వారా మూల్యాంకన చేయవచ్చు. విద్యార్థి యొక్క సాంఘిక లేదా సామాజిక అభివృద్ధిని విద్యార్థి యొక్క సాంఘిక లేదా సామాజిక అభివృద్ధిని దేని ద్వారా? సోషియోమెట్రిక్ సాధనాల ద్వారా. విద్యార్థి యొక్క సాంఘిక లేదా సామాజిక అభివృద్ధిని సోషియోమెట్రిక్ సాధనాల ద్వారా, మూర్తిమత్వ పరీక్షను మూర్తిమత్వాన్ని దేన్ని అంచనా దేని ద్వారా అంచనా వేస్తున్నారు? ప్రక్షేపక సాధనాల ద్వారా మూల్యాంకనం చేస్తారు. విద్యార్థి సాధనను తెలుసుకోవడానికి తయారు చేసే పరీక్షలను సాధనా పరీక్షలని, అవి తయారు చేయబడే విధానం బట్టి ఉపాధ్యాయ నిర్మిత ప్రామాణిక పరీక్షలుగా విభజించారు.
విద్యార్థి సాధనని తెలుసుకోవడానికి తయారు చేసే పరీక్షలను సాధనా పరీక్షలని, అవి అవి తయారు చేయబడే విధానం బట్టి ఉపాధ్యాయ నిర్మిత ప్రామాణిక పరీక్షలుగా విభజించారు. ఉపాధ్యాయ నిర్మిత అంటే దానికి ప్రామాణికత ఉండదు, టీచరే ఎగ్జామ్ పెట్టేస్తారు కాబట్టి ఉపాధ్యాయ నిర్మిత. అదే ప్రామాణిక పరీక్షలు గవర్నమెంట్ పెడుతుంది, ప్రామాణికంగా ఉంటాయన్నమాట ప్రామాణిక పరీక్షలు. విద్యార్థి సాధనని తెలుసుకోవడానికి తయారు చేసే పరీక్షలను ఏమంటాం? సాధనా పరీక్షలు అంటాం. నెక్స్ట్ బీఈడి లాస్ట్లో మనం పెట్టేది ఏంటి? ఉపాధ్యాయ నిర్మిత పరీక్ష. తర్వాత షో ఏదైనా ఒక మంచి పరీక్షకు ఉండవలసిన లక్షణాలు విశ్వసనీయత, సప్రమాణత, వస్త్వాశ్రయత, ఆచరణాత్మకత, వివేచన శక్తి మొదలైనవి. ఒక పరీక్షకు ఉండవలసిన లక్షణాలు ఏంటి? విశ్వసనీయత ఉండాలి, సప్రమాణత ఉండాలి, వస్త్వాశ్రయత ఉండాలి, ఆచరణీయాత్మకత ఉండాలి, వివేచన శక్తి ఉండాలి. ఒక పరీక్షకు ఉండవలసిన లక్షణాలు అన్నీ ఇవన్నమాట. విశ్వసనీయత, సప్రమాణత, వస్త్వాశ్రయత, ఆచరణీయాత్మకత, వివేచనా శక్తి ఉండాలి. నెక్స్ట్ విశ్వసనీయత కలిగి ఉండాలంటే ఆ పరీక్షా పత్రాన్ని దిద్దే సమయంలో దిద్దేవారి ప్రమేయము, వారి భావనలు స్కోర్ మీద పడకుండా ఉండేటట్లు ప్రశ్నాపత్రం నిర్మించాలి. విశ్వసనీయత కలిగి ఉండాలంటే ఒక పరి పరీక్షా పత్రాన్ని దిద్దే సమయంలో దిద్దేవారి ప్రమేయం, వారి భావనలు స్కోర్ మీద పడకుండా ఉండేటట్లు ప్రశ్నాపత్రం నిర్మించాలి. మనకి విశ్వసనీయత చాలా ఇంపార్టెంట్. విశ్వసనీయత కలిగి ఉండాలంటే పరీక్షా పత్రాన్ని దిద్దే సమయంలో దిద్దేవారి ప్రమేయము, వారి భావనలు స్కోర్ మీద పడకుండా ఉండేటట్లు ప్రశ్నాపత్రం నిర్మించాలి. ఎలా ఉండాలి విశ్వసనీయత అంటే? పరీక్షా పత్రాన్ని దిద్దే సమయంలో దిద్దేవారి ప్రమేయము, వారి భావనలు, దిద్దేవారి యొక్క ప్రమేయము, భావనలు స్కోర్ మీద పడకూడదు. విశ్వసనీయత కలిగి ఉండాలంటే పరీక్షా పత్రాన్ని దిద్దే సమయంలో దిద్దేవారి ప్రమేయము, వారి భావనలు స్కోర్ మీద పడకుండా ఉండేటట్లు ప్రశ్నాపత్రం నిర్మించాలి. నెక్స్ట్ సప్రమాణత. విశ్వసనీయత అనుకున్నాం కదా, దిద్దేవారి ప్రమేయము, వారి భావనలు స్కోర్ మీద పడకుండా ఉండాలి దిద్దే సమయంలో, అదే దానికి అటు అది ఉంటే విశ్వసనీయత ఉన్నట్టు అనమాట ప్రశ్నపత్రానికి. నెక్స్ట్ ఏముండాలి? సప్రమాణత. సప్రమాణత ప్రశ్నాపత్రం యొక్క ప్రయోజనాన్ని బట్టి ముఖ ముఖ సప్రమాణత, నిర్మాణ సప్రమాణత, విషయ సప్రమాణత మొదలైన రకాలుగా ఉంటాయి. ప్రశ్నాపత్రం యొక్క ప్రయోజనాన్ని బట్టి ముఖ సప్రమాణత, నిర్మాణ సప్రమాణత అంటే చూడడానికి సప్రమాణతగా ఉండాలి, నిర్మాణాత్మకంగా అంటే కఠినాత్మక క్వశ్చన్స్ అలా ఉంటాయి కదా, అన్నిటికీ మార్కులు అనేవి కరెక్ట్గా ఇస్తే దానికి సప్రమాణత ఉన్నట్టు అనమాట. విషయ సప్రమాణత, విషయ సప్రమాణత అంటే ప్రతి టాపిక్ కవర్ చేయాలి, విషయ సప్రమాణత అనేది ఉండాలి, మొదలైన రకాలుగా ఉంటాయి. నెక్స్ట్ నిర్వహణ సౌలభ్యం, గణన సౌలభ్యం, వ్యాఖ్యాన సౌలభ్యం ఉంటే ప్రశ్నాపత్రం ఆచరణీయాత్మకత అనే లక్షణాన్ని పొందుతుంది. ఇక్కడ ఆచరణీయాత్మకత అనే లక్షణం చూసుకున్నట్లయితే నిర్వహణ సౌలభ్యం ఉండాలి, అంటే ప్రశ్నపత్రం ఈజీగా పంచిపెట్టేలా ఉండాలి, పది క్వశ్చన్ పేపర్స్ ఉండకూడదు. అలా ఒక్కొక్క ఒక సబ్జెక్ట్కే పది క్వశ్చన్ పేపర్స్ ఉండకూడదు. నిర్వహణ సౌలభ్యం ఉండాలి, సింపుల్గా ఉండాలి క్వశ్చన్ పేపర్. గణన సౌలభ్యం, మార్కులు ఇవ్వడానికి కూడా ఈజీగా ఉండాలి, గణన సౌలభ్యం ఉండాలి. వ్యాఖ్యాన సౌలభ్యం, మార్కులు వేసి దిద్దడానికి ఈజీగా ఉండాలి. ఈ మూడు ఉంటే ఆచరణీయాత్మకత అనే లక్షణం ఉంటుందన్నమాట. నిర్వహణ సౌలభ్యం, గణన సౌలభ్యం, వ్యాఖ్యాన సౌలభ్యం ఉంటే ప్రశ్నాపత్రం ఆచరణీయాత్మకత అనే లక్షణాన్ని పొందుతుంది. నెక్స్ట్, సాధారణంగా సాధనా పరీక్షలలో వ్యాస రూప, లఘు లక్ష్యాత్మక ప్రశ్నలు ఉంటాయి. మనకి సాధనా పరీక్షల్లో మూడు రకాల ప్రశ్నలు ఉంటాయి. ఏంటవి? వ్యాసరూప, లఘు లఘు ప్రశ్నలు, లక్ష్యాత్మక ప్రశ్నలు ఉంటాయి. నెక్స్ట్, విద్యార్థుల స్వయం నివేదన, సృజనాత్మకత, భావ ప్రకటన నైపుణ్యాలు తెలుసుకోవాలనుకున్నప్పుడు వ్యాసరూప పరీక్షలు తప్పనిసరి. విద్యార్థుల యొక్క స్వయం నివేదన అంటే సొంతంగా ఆన్సర్ చేసే కెపాసిటీ ఉన్న ఉండాలి. అదేవిధంగా సృజనాత్మకత, వాళ్ళలో క్రియేటివిటీ, సృజనాత్మకత తెలుసుకోవడానికి, భావ ప్రకటన నైపుణ్యాలు అంటే ఎంతో కొంత వాళ్ళకి తెలిసింది రాస్తారు కదా, భావ ప్రకటన నైపుణ్యాలు తెలుసుకోవాలనుకున్నప్పుడు వ్యాసరూప పరీక్షలు తప్పనిసరి. నెక్స్ట్, సులభంగా తక్కువ సమయంలో సులభంగా తక్కువ సమయంలో ఎక్కువ మంది విద్యార్థులు అన్ని లక్ష్యాల సాధనను కనుగొనవలసిన సందర్భంలో లక్ష్యాత్మక ప్రశ్నలు ఉపయోగకరంగా ఉంటాయి. సులభంగా తక్కువ సమయంలో ఎక్కువ మంది విద్యార్థులు అన్ని లక్ష్యాల సాధనను కనుగొనవలసిన సందర్భంలో ఈ లక్ష్యాత్మక ప్రశ్నలు ఉపయోగకరంగా ఉంటాయి. వీటి వల్ల విద్యార్థి సాధనను నిష్పక్షపాతంగా అంచనా వేయచ్చు. అదే లక్ష్యాత్మక ప్రశ్నలు అంటే ఆబ్జెక్టివ్ టైప్ అనమాట. సులభంగా తక్కువ సమయంలో ఎక్కువ మంది విద్యార్థులు అన్ని లక్ష్యాల సాధనకి కనుగొనవలసిన సందర్భంలో లక్ష్యాత్మక ప్రశ్నలు ఉపయోగకరంగా ఉంటాయి. వీటి వల్ల విద్యార్థి సాధనని నిష్పక్షపాతంగా అంచనా వేయవచ్చు. నెక్స్ట్, సాధనా పరీక్ష నిర్వహణలో ప్రథమ సోపానం ప్రశ్నాపత్రము ప్రణాళికను తయారు చేయడం. దీన్ని తయారు చేసేటప్పుడు పాఠ్యాంశానికి, విద్యా ప్రమాణాలకు, ప్రశ్న రకానికి భారత్వం నిర్ణయించుకోవాలి. బ్లూ ప్రింట్ తయారీ ఈ దశలో అవసరమవుతుంది. సాధనా పరీక్ష నిర్వహణలో ప్రథమ సోపానం ఏంటి? ప్రశ్నాపత్రం ప్రణాళికను తయారు చేసుకోవడం. దీన్ని తయారు చేసేటప్పుడు పాఠ్యాంశానికి, విద్యా ప్రమాణాలకు, ప్రశ్న రకానికి భారత్వాన్ని నిర్ణయించుకోవాలి. బ్లూ ప్రింట్ తయారీ ఈ దశలో అవసరమవుతుంది. బ్లూ ప్రింట్ తయారీ సాధనా పరీక్ష నిర్వహణలో అవసరమవుతుంది. ఫస్ట్ బ్లూ ప్రింట్ తయారు చేసుకోవాలి. నెక్స్ట్, ప్రశ్నాపత్రంలో పరీక్ష నిర్వహించిన అనంతరం గణన సూచి, గణన కల్పనల ఆధారంగా విద్యార్థుల జవాబు పత్రాలను దిద్దాలి. ప్రశ్నపత్రం అంటే సాధన పరీక్ష గురించి మాట్లాడుకుంటున్నాం కదా, ఈ ప్రశ్నపత్రం పరీక్ష పెట్టేసాం పిల్లలకి. ఇదంతా మనం బీఈడీలో చేస్తాం కదా, మనం స్కాలాస్టిక్ అచీవ్మెంట్ టెస్ట్ పెడతాం పిల్లలకి. ప్రశ్నపత్రంలో పరీక్ష నిర్వహించిన అనంతరం గణన సూచి, గణన కల్పనల ఆధారంగా విద్యార్థుల యొక్క జవాబు పత్రాలని దిద్దాలి. నెక్స్ట్, ప్రశ్నాపత్రం యొక్క గుణదోషాలు, ప్రశ్నాపత్ర విశ్లేషణ ద్వారా విద్యార్థి సాధనల లోటుపాట్లు అంశ విశ్లేషణ ద్వారా తెలియజేయబడతాయి. ప్రశ్నాపత్రం యొక్క గుణదోషాలు ప్రశ్నాపత్ర విశ్లేషణ ద్వారా విద్యార్థి సాధనల లోటుపాట్లు అంశ విశ్లేషణ ద్వారా తెలియజేయబడతాయి. విద్యార్థులు సాధించిన మార్కులను విశ్లేషణ చేయడం ద్వారా తరగతి గది సాధన, విద్యార్థుల గణనల మధ్య భేదాలను సంఖ్యాశాస్త్ర సహాయంతో తెలుసుకోవచ్చు. విద్యార్థులు సాధించిన మార్కులను విశ్లేషణ చేయడం ద్వారా తరగతి గది సాధన, విద్యార్థుల గణనల మధ్య భేదాలను సంఖ్యాశాస్త్ర సహాయంతో తెలుసుకోవచ్చు. అంటే సాంఖ్యిక శాస్త్రం ఉంటుంది కదా, సగటు, విచలనం అవన్నీ ఉంటాయి కదా, సాంఖ్య సాంఖ్యిక శాస్త్ర సహాయంతో తెలుసుకోవచ్చు. విద్యార్థులు సాధించిన మార్కులు విశ్లేషణ చేయడం ద్వారా తరగతి గది సాధన, విద్యార్థుల గణన, వీ వీటి మధ్య భేదాలను సంఖ్యాశాస్త్ర సాంఖ్యిక శాస్త్ర సహాయంతో తెలుసుకుంటాం మనం మళ్ళీ. నెక్స్ట్ జవాబు పత్రాల ద్వారా లక్ష్యపరంగా, పాఠ్యాంశ పరంగా, ప్రశ్న రకం పరంగా విద్యార్థుల సాధన విశ్లేషణ చేయవచ్చు. జవాబు పత్రాల ద్వారా లక్ష్య లక్ష్యాత్మక పరంగా, పాఠ్యాంశ పరంగా, ప్రశ్న రకం పరంగా విద్యార్థుల యొక్క సాధన అనేది విశ్లేషణ చేయవచ్చు. నెక్స్ట్ విద్యార్థుల సాధనను మార్కులతో కాకుండా నేడు గ్రేడింగ్ విధానంతో అమలులో ఉంది. మనకి ఇప్పుడు ఏంటి, గ్రేడింగ్ విధానంతో అమలులో ఉంది. ప్రతి విద్యార్థికి పరీక్షలో వివిధ పాఠ్యాంశాలలో సాధించిన మార్కులకు గ్రేడులు ఇస్తారు. ఆయా గ్రేడులకు గ్రేడ్ పాయింట్స్ ఇచ్చి వాటి నుంచి గ్రేడ్ పాయింట్ సరాసరి లెక్కిస్తారు. ప్రతి విద్యార్థికి పరీక్షలో వివిధ పాఠ్యాంశాల్లో సాధించిన మార్కులకు గ్రేడ్లు ఇస్తారు. ఆయా గ్రేడులకు గ్రేడ్ పాయింట్స్ ఇచ్చి వాటి నుంచి గ్రేడ్ పాయింట్స్ సరాసరి జీపీఏని లెక్కిస్తారు. గ్రేడ్ పాయింట్స్ ఇచ్చి గ్రేడ్ పాయింట్స్ సరాసరి లెక్కిస్తారు. Thanks for watching. For more videos like, share, subscribe. Biology for D S C. Stay tuned, keep watching.